Hi friends, welcome to Bajireddy raithu Channel. రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి RR BULLS
బసవా కదా ఇది.
రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత అండి ఇది. మోర్జంపాడులో రేపు జరగబోయే జూనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత అండి RR BULLS రోహన్ బాబు గారు హైదరాబాద్. ఈ గిత్త బసవా అండి. ఈ రెండు జతలతో వచ్చారండి, ఇప్పుడే వచ్చాయండి. ఈ గిత్త సామ్రాట్ అండి, రోహన్ బాబు గారు వాళ్ళ గిత్త సామ్రాట్. ఈ గిత్త సామ్రాట్ రోహన్ బాబు గారు జూనియర్. ఈ గిత్త మొండి అండి, రోహన్ బాబు గారు గిత్త మొండి, జగమొండి అండి ఈ గిత్త రోహన్ బాబు గారు. మోర్జంపాడు జూనియర్ ప్రదర్శనకు వచ్చిన జత RR BULLS రోహన్ బాబు గారి గిత్త అండి.